జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, నువ్వు కష్టంలో ఉన్నప్పుడు నా నామాన్ని తలువు, నన్ను స్మరించు, నీకు తప్పకుండా నిన్ను నేను కాపాడి తీరుతాను అని వారాహి అమ్మవారైతే మాటిస్తున్నారండి. మరి వారాహి అమ్మవారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందిస్తున్నారండి. ఈ సందేశాన్ని వినే ముందుగా ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు అమ్మవారి సందేశము ఒక చిన్న కథ రూపంలో తెలుసుకుందామండి. అది వర్ష ఋతువు. సాయం సమయం అయింది. ఆకాశమంతా మేఘాలు కమ్ముకుని ఉన్నాయి. ఒక వేప చెట్టు మీద ఎన్నో కాకులు కూర్చొని ఉన్నాయి. అవి మాటి మాటికి కావు కావు అంటూ పరస్పరం కలహించుకుంటూ ఉన్నాయి. అప్పుడే ఒక మైనా వచ్చి అదే వేప చెట్టు కొమ్మ మీద కూర్చుంది. మైనాను చూస్తూనే కాకులు దాని మీద విరుచుకుపడ్డాయి. పాపం మైనా అంది, మేఘాలు దట్టంగా కమ్ముకున్నాయి. దానితో ఈరోజు శీఘ్రంగానే అంధకారం వ్యాపించింది. నేను నా గూటికి గూటిని మర్చిపోయాను. ఈ రాత్రికి నన్ను ఇక్కడ కూర్చోనివ్వండి. వీల్లేదు, ఈ చెట్టు మాది, నువ్వు ఇక్కడ నుండి పారిపో అన్నాయి కాకులు. చెట్లన్నీ పరమాత్మవి. ఈ చలిలో వర్షం కురిసే వడగళ్ళు పడితే భగవంతుడే మనందరి ప్రాణాలు రక్షించగలడు. నేను చిన్నదాన్ని, మీ సోదరిని, నాపై మీరు దయ చూపండి, నన్ను కూడా ఇక్కడ కూర్చోనివ్వండి అంది మైనా. అది విని కాకులు, మాకు నీలాంటి చెల్లెలు అక్కర్లేదు, నువ్వు అధికంగా భగవన్నామాన్ని స్మరిస్తున్నావు, అయితే దేవుడి మీద భారం వేసి ఎందుకు పోలేవు? నువ్వు వెళ్ళకపోతే మేమందరం నిన్ను చంపేస్తాము అన్నాయి. కాకులకు కలహించడమే స్వభావం. సాయంకాలం అవి చెట్టు మీద కూర్చోగానే కలహించకుండా ఉండలేవు. పరస్పరం కొట్టుకుంటూ ఉంటాయి. కావు కావు నరుస్తూ ఉంటాయి కూడా. ఏ కాకి ఏ కొమ్మ మీద రాత్రి కూర్చుంటుందో నిశ్చయాత్మకంగా ఎవరూ చెప్పలేరు కూడా. అవి తమలో తాము కొట్టుకోవడమే కాక ఏ పక్షిని తమ చెట్టు మీద కూర్చోనివ్వట. అవి పరస్పరం కలహించుకోవడం మానివేసి మైనా మేడ మైనా మీద విరుచుకుపడ్డాయి. కావు కావు అంటూ కాకులు తన మీదకు విరుచుకు రావడం చూసి పాపం మైనా అక్కడి నుండి ఎగిరిపోయి దగ్గరలో ఉన్న మామిడి చెట్టుపై వాలింది. రాత్రి తుఫాను వచ్చింది. మేఘాలు గర్జించాయి. వడగళ్ళు పడసాగాయి. బంగాళదుంపల వంటి పెద్ద పెద్ద వడగళ్ళు పడసాగాయి.
తుపాకీ గుళ్ళ వలె భయంకర శబ్దాలు చేస్తూ అవి పడుతున్నాయి. కాకులు కావు కావుమంటూ అరిచాయి. ఇక్కడి నుండి అక్కడకు కొద్దిగా ఎగిరాయి. కానీ అన్నిటికీ కన్ని వడగళ్ళు దెబ్బలకు గాయపడి నేలకూలాయి. అందులో చాలా కాకులు మరణించాయి కూడా. మైనా కూర్చున్న మామిడి చెట్టు కొమ్మల్లో లావైన కొమ్మ తుఫానుకు విరిగిపోయింది. కొమ్మ లోపలి భాగం పుచ్చిపోయి డొల్లా అయిపోయింది. కొమ్మ విరిగిన చోట దాని మూలంలో ఒక తొర్ర ఏర్పడింది. ఆ చిన్న మైనా ఆ తొర్రలో దూరింది. దానికి వడగళ్ళు ఏమీ తగలలేదు. తూర్పు తెల్లవారింది. రెండు గడియలు గడవంతో మిలమిలా ప్రకాశంతో ఎండ వచ్చింది. మైనా తొర్రలో నుండి బయటికి వచ్చింది. రెక్కలు విప్పి మధురంగా కూస్తూ భగవంతునికి ప్రణమిల్లి అది ఎగిరిపోయింది. వడగళ్ల దెబ్బకు గాయపడి నేలకూలిన కాకులు ఎగిరిపోతున్న మైనాను చూసి అతి కష్టం మీద అన్నాయి, మైనా సోదరి, రాత్రంతా నువ్వు ఎక్కడున్నావు? వడగళ్ల దెబ్బల నుండి నిన్నెవ్వరు కాపాడారు? మైనా సమాధానమిచ్చింది, నేను మామిడి చెట్టు త్వరలో ఒంటరిగా కూర్చొని భగవత్ ప్రార్థన చేస్తున్నాను. దుఃఖంలో ఉన్న అసహాయ జీవులను భగవంతుడుగాక రక్షించగల వారెవరు? కానీ భగవంతుడు కేవలం వడగళ్ళ నుండియే కాదు, కేవలం మైనానే కాదు రక్షించేది. భగవంతునిపై భారం వేసిన వారందరినీ కూడా, అతన్ని స్మరించిన వారందరినీ కూడా భగవంతుడు సర్వ ఆపదల నుండి కూడా రక్షించి సహకరిస్తాడు అని ఈరోజు ఈ చిన్న కథను మనకి వారాహి అమ్మవారు తెలియజేశారండి. ఈ కథ అంతరార్థం ఏంటంటే, మనము కష్టాల్లో ఉన్నప్పుడు మన చుట్టాలే కాక పొరుగు వాళ్ళు అందరూ కూడా మన కష్టాన్ని చూసి మన దగ్గర డబ్బులు లేవని అసహించుకొని మనల్ని దూరంగా నెట్టివేసి మన మీద ఇంకా లేనిపోని నిందలు వేస్తూ ఉంటారు. అందుకే మనము ఎవరి మీద ఆధారపడకుండా ఆ భగవంతుణ్ణి మనం స్మరిస్తే ఆ భగవంతుడే అన్నీ చేయగలడు. ఆ భగవంతుడే మన యొక్క సర్వ ఆపదల నుండి కూడా రక్షించగలదు అని చెప్పడం కోసమే వారాహి అమ్మవారు ఈరోజు ఈ కథను మనందరికీ అందించారండి. ఈ కథ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కూడా కలుసుకుందాము. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.